Visakha railway zone ఇది అక్కడి ప్రజల చిరకాల కాంక్ష మాత్రమే కాదు, ఆంధ్రప్రదేశ్ విభజన చట్టంలోని కీలక అంశం కూడా. అటువంటి విశాఖ రైల్వే జోన్ను దానికి గుండెకాయ లాంటి ప్రాంతాలు లైన్లు లేకుండానే దాని గుండెకాయ లాంటి లైన్లన్నీ కూడా ఒరిస్సా పరిధిలోకి ఇచ్చేసి ప్రస్తుతం కేంద్రం ఏర్పాటు చేయబోతుంది అన్న ఆ వార్త నిజంగానే బాధాకరం. కూటమిలో రెండో అతిపెద్ద భాగస్వామ్య పార్టీగా ఉన్న తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారి పార్టీ అక్కడ ఉండి కూడా ఇక్కడ గుండెకాయ లాంటి ప్రాంతాలు ఒరిస్సా లైన్లో కలిపేసుకుంటూ ఉంటే ఒరిస్సా పరిధిలో వీళ్ళేమీ చేయలేకపోతున్నారా, కనీసం అవి కూడా సాధించలేకపోతున్నారా అన్నది మిలియన్ డాలర్ల ప్రశ్న. ఎందుకు సాధించలేకపోతున్నారు? ఈ విశాఖ రైల్వే జోన్ పరిధిలో అంటే అత్యంత కీలకమైనది ఏంటి? కొత్త వలస కిరండూల్ లైన్, కేకే లైన్ అంటారు. అత్యధిక రాబడి ఇచ్చేది అదే. ఆ లైన్ లేకుండానే ఇప్పుడు విశాఖ కేంద్రంగా దక్షిణ కోస్తా రైల్వే జోన్ కేంద్రం ఖరారు చేసేసిందట. ఈ మేరకు గతంలో వెలువడిన ప్రకటననే ధృవీకరిస్తూ ఈ నెల ఆరున రైల్వే శాఖ అధికారిక ఉత్తర్వులు జారీ చేసిన విషయం ఆలస్యంగా వెలుగులోకి వచ్చిందట. ప్రముఖ పర్యాటక క్షేత్రం అరకులోయ ఇది లేకుండా, అత్యధిక రాబడినిచ్చే కేకే లైన్ లేకుండా ఇవి రెండు ఒడిశాలోని రాయగడ కేంద్రంగా ఏర్పాటు చేయనున్న కొత్త డివిజన్లో చేరుస్తున్నారట. అరకులోయ, కేకే లైన్ ప్రధాన ఆదాయ వనరులు ఇవేమి అక్కడ రాయగడలో చేర్చేసి విశాఖ రైల్వే జోన్ ఏర్పాటు చేస్తూ ఉన్నారట. మరి అత్యధిక రాబడి వచ్చేదంటే అక్కడికి పోయి ఇంకేం చేస్తారు? మరీ టూ మచ్. ఒడిశా ఒత్తిడికే కేంద్రం తొలగితే మరి ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం ఏం చేస్తున్నారు? ఇక్కడ వీళ్ళు ఏం చేస్తున్నారు? విశాఖపట్నం డివిజన్ ఏమో పలాస, విశాఖపట్నం, దువ్వాడ, కూనేరు, కూనేరు విశాఖ పలాస, విశాఖపట్నం, దువ్వాడ, కూనేరు, Vizianagaram, Naupada junction, Parlakimidi, Bobbili junction, Saluru, Simhachalam north, Duvvada bypass, Vadalapudi Duva Vadalapudi Duvvada, Visakhapatnam steel plant, Jaggayapalem సెక్షన్లట. రాయగఢ్ డివిజన్కి ఏమో కొత్త వలస కిరండల్, కేకే లైను, బచ్చలి కిరండాలు, Kuneru Tiruvali junction, Singapore road, Koraput junction, అక్కడ వాళ్ళకు కొన్ని ఇచ్చారు.
అసలు కీలక లైన్లన్నీ పోయాయి, ఆదాయం ఇచ్చే లైన్లన్నీ పోయాయి. అయినా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఎందుకు పట్టుబట్టి గట్టిగా అడగదో తెలియదు. ఇన్నిసార్లు ఢిల్లీకి పోతారు, కీలక భాగస్వామి. మనం చాలాసార్లు చెప్పాం, రాష్ట్ర ప్రయోజనాల కంటే కూడా వీళ్ళు ఇంకేదో ప్రయోజనాలు కేంద్రం నుంచి ఆశించిపోతూ ఉన్నట్టున్నారు ప్రతిసారి. బయటకు చెప్పేది రాష్ట్ర ప్రయోజనాలు ఏం సాధించారని చాలాసార్లు అడిగాం. చివరికి అది ఇటువంటివి కూడా విభజన చట్టంలో ఉన్నవి కూడా సాధించలేక నీరు గారిపోతూ ఉంటే ఏదో ఇంకా ఏర్పాటు చేశామంటే చేశామమ్మా అన్నట్టు నామకే వాస్తే ఏర్పాటు చేసినట్లే అవుతుంది కదా ఇప్పుడు విశాఖ రైల్వే జోన్.